సంగారెడ్డి ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు చింతా ప్రభాకర్ పై కొన్ని సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలు తీవ్రంగా ఖండిస్తూ సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ, మండల, పట్టణ అధ్యక్షులు మీడియాతో మాట్లాడారు. మీడియా సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, మేకం విఠల్, కొత్తపల్లి చక్రపాణి, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పై కొన్ని సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు ప్రచురించడం మానుకుంటే మంచిది. వాస్తవాలు తెలుసుకుని సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేయాలి. చింతా ప్రభాకర్ అనునిత్యం ప్రజల మధ్య ఉండే మనిషి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే లేకున్నా నియోజకవర్గ అభివృద్ధికి తన వంతుగా పూర్తి స్థాయిలో కృషి చేశారు. ఆ విషయం నియోజకవర్గ ప్రజలకు సైతం తెలుసు. నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న వ్యక్తి చింతా ప్రభాకర్. అలాంటి వ్యక్తిపై తప్పుడు ప్రచారాలు మానుకుంటే మంచిదన్నారు.
ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు. నిన్న మొన్న ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో అసత్య ప్రచారం పైన వేయడం అది సమంజసం కాదు. ఎందుకంటే సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న అనే వ్యక్తి అనునిత్యము ప్రజలలోనే వండుకుంటూ రోజువారీగా గిట్ట సదాశివపేటలోనే నివాసం ఉంటున్నాడు. గత పోయిన ఐదేళ్ల సంవత్సరంలో గిట్ట సదాశివపేటలోనే నివాసం ఉంటున్నాడు. రోజువారీగా ఏమన్నా పనులుంటే ఇక్కడ క్యాంప్ ఆఫీసు, అక్కడ హైదరాబాద్ సెక్రటరేటు, అసెంబ్లీ, ఇంకా వివిధ డిపార్ట్మెంట్లలో పోయి గిట్ట పనులు చేసుకొని రాత్రి సమయంలో ఖచ్చితంగా గిట్ట సదాశివపేటలోనే నివాసం ఉంటున్నాడు. ప్రజలందరికీ తెలుసు, నాయకులకు తెలుసు, వివిధ పార్టీల నాయకులకు గిట్ట తెలుసు. కానీ లేనిపోని ప్రచారాలు, అందుబాటులో ఉంటలేడు ఎమ్మెల్యే గారు, వేరే వాళ్ళు ఉంటున్నారు అనేది చెప్పడం అది అస అసత్య ప్రచారం.
కాన్స్టిట్యున్సీలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్యలో కొన్ని సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్లో అసత్యాలను సత్యాలుగా ప్రచారం చేసుకుంటూ, సత్యాలను అసత్యాలుగా ప్రచారం చేసుకుంటూ, ఎవరో ఇచ్చిన తాకీదులకు ఆశపడి ఏవేవో అనవసరమైన రాతలు రాయడం చాలా తప్పు జరుగుతుంది. అయితే మేము చెప్పే విషయం ఏంటంటే, ఈరోజు మా సంగారెడ్డి ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ అన్న గారు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి రెండు వేల రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోయిన రెండు వేల పద్నాలుగు వరకు ప్రజలలోనే ఉన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ప్రజలలో ఉండి రెండు వేల పద్దెనిమిది వరకు ఎమ్మెల్యేగానే ఉండి సేవలు అందించిండు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయినా, కొద్ది స్వల్ప మోతాదులో ఓడిపోయినా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ప్రజలలోనే ఉండి ఇంత కాంగ్రెస్ రాష్ట్రంలో ఇంత కాంగ్రెస్ ఎదురు దా ఎదురు గాలిలో కూడా రెండు వేల ఇరవై మూడులో మేము గెలవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు నుండి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న టైం వరకు కూడా మేము ఎమ్మెల్యే ఉన్న టైంలో మేము ఎప్పుడు పొద్దున సంగారెడ్డి మన ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు సదాశివపేటలోనే ఉండడం జరుగుతుంది. ఎప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్లో కూడా ఉండలేదు. ఎమ్మెల్యేగా ఉన్న అన్ని రోజులలో సదాశివపేటలోని పొద్దున టైం ఇస్తాడు ప్రజలకు. అదేవిధంగా మధ్యాహ్నం తర్వాత మన ఎమ్మెల్యే క్వార్టర్లో కంపల్సరీ ఉండి ప్రజల బాబో బాగోగులు మరియు అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉంటాడు. లోకల్లో ఏ కార్యక్రమాలు జరిగినా ప్రతి కార్యక్రమానికి వచ్చి తన వంతు సాయం చేస్తాడు. అదేవిధంగా గవర్నమెంట్ కార్యక్రమాలలో కూడా పాల్గొంటున్నాడు. అదేవిధంగా ఈ ఈ రోజు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ లేకపోతే ఎల్ఓసీలు కానీ దగ్గరుండి ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా మేము చెప్పొచ్చేది ఏంటంటే ఇదే విషయంలో యూట్యూబ్ ఛానల్ ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తారో వాళ్ళపైన డీజీపీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మేము చెప్పే విషయం ఏంటంటే ఎవరైనా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో వేసేది ఉంటే సంగారెడ్డిలో ఇంతకుముందు జరిగిన పదేళ్ళ అభివృద్ధిని కూడా వేయండి. అదేవిధంగా ఈ రెండే రెండు రెండున్నర సంవత్సరాల్లో కూడా ఏమేమి అభివృద్ధి జరుగుతుంది అనేది కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి తప్ప అసత్య ప్రచారాలు చేయడం వల్ల ఎవరికి లాభం జరగట్లేదు. ఇక్కడ ఎవరికైనా లాభం ప్రజలకు జరగాలనుకుంటే జరిగే పనులను జరగని పనులను అన్నింటినీ మీడియా ముందు చూపిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ అనేటివి ఎక్కడనో ఉండి హైదరాబాద్లో ఉండి యూట్యూబ్ ఛానల్ అక్కడ మెయింటైన్ చేసుకుంటూ సంగారెడ్డిలో జరిగే విషయాలు జరగని విషయాలను రాసుకుంటడం వల్ల లాభాలు ఏం జరగట్లేదు. కాబట్టి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే మీరు ఇదే రకంగా పోతే మేము కూడా డీజీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా సీరియస్గా పరిగణిస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి అంతకుముందు సదాశివపేటలో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుండి ఇప్పటికీ ప్రజలనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో వండుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ఆయనతోటి అయిన సహాయ సహకారాలు అందిస్తాడు.
ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు. ఈరోజు విషయం ఏంటి అంటే, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పేరు లేని ఒక హైదరాబాద్లో ఎక్కడో ఉండి వాళ్ళు ఏదో ఇక్కడ సంగారెడ్డిలో మాకు నియోజకవర్గంలో తిరిగి ఇక్కడ ప్రజలని ఏదో తెలుసుకొని మాట్లాడినట్టు ఏదో పెయిడ్గా పెయిడ్ కార్యక్రమాలు చేస్తూ సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలకు తెలుసు చింతబాబు గారు గారు ఎక్కడ ఉంటాడు, ఏడు ఉంటాడు, అన్నీ తెలుసు వాళ్ళకి. ఇక్కడ ఉన్న నియోజకవర్గం ప్రతి ఒక్క చిన్న పిల్లాన్ని అడిగినా ఒక్క ఫోన్ చేసి ఉన్నాడంటే ఇక్కడ ఫోన్ చేస్తాడు, మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తాడు, మాట్లాడతాడు, ఎవరినైనా సరే మాట్లాడతాడు. అసలు పేరున్న చింతబాబు గారి మీద ఇలాంటి పే ఫేక్ వార్తలు చేసి పబ్బం గడుపుకుంటున్నారు. అది ఎవరు రాయిస్తున్నారో అందరికీ తెలుసు. ఇంత పదివేలు ఐదు వేలు ఇస్తే వాళ్ళు రాసిస్తే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ సంగతి అందరికీ తెలుసు.
మినిమం ప్రజలకు ఎలా ప్రజల మీద మినిమం అందరికీ తెలుసు చింతబాబు గారు పొద్దున్న లేసి ఈడ ఉంటాడని. దాన్ని అప అసత్య ప్రసారాలు చేయడం ఎంతవరకు సమంజసం? అధికారులు ప్రా ప్రోటోకాల్ పాటించిన అధికారులను నువ్వు యూట్యూబ్ ఛానల్ తప్పుపడ్డాలి కానీ చింతబాబు గారు నువ్వు తప్పుపడడం నాకైతే అది హాస్యాస్పదంగా కనిపిస్తుంది. ప్రతి ప్రోటోకాల్ ప్రతి ప్రోగ్రాం చింతబాబు గారు గారు పోని ప్రోగ్రాం సంగారెడ్డి లేదు, కళ్యాణ లక్ష్మి ప్రోగ్రాం కానీ సీఎం రిలీఫ్ ప్రతిదానికి ఇక్కడ సంగారెడ్డిలో వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు నాకే చాలామంది తెచ్చిస్తున్నారు. సో అన్న మా దగ్గర అయితే లేవు చెప్తే తీసుకోండి, మా చిన్న మా దగ్గర తీసుకోండి అని నేను తీసుకుపోయి చేయిస్తున్న ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో నేను చేయిస్తున్నాను. అవి మా మండలి నుంచి వచ్చే కార్యకర్త వాళ్ళ కార్యకర్తలు సొంత కాంగ్రెస్కు కట్టర్ కార్యకర్తలు వాళ్ళు తెచ్చి నాకు ఇస్తున్నారు. అంత కష్టపడి ఆయన పనిచేస్తుంటే ఈ ఈ యూట్యూబ్ ఛానల్ పనికి మన యూట్యూబ్ ఛానల్ వచ్చి మేము ఈడ ఏమి చింతబారు ఉంటలేడు వాళ్ళే చేస్తున్నారు అని చెప్తే ఎంతవరకు సమంజసం? అది తెలుసుకో, నా ప్రజల్లో పోయి ఒక నలుగురిని అడిగి తెలుసుకోవాలి. చింతబారు అసలు ఎసొంటోడు ఉంటాడా ఉండడా, పబ్లిక్లో ఉంటాడా ఉండడా, ఎవరు ఉంటారు పబ్లిక్లో? అసలు మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు వచ్చి యూట్యూబ్ ఛానల్ ఒక ఛానల్ పెట్టుకొని దాన్ని పెట్టుకొని ఒక నాయకుడిని వేస్తే మనం మానసికంగా ఎంత బాధపడతారు. ఇలాంటి పనికి మాలిన విషయాలు ప్రచారం చేస్తే మేమైతే తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి ఈ యూట్యూబ్ ఛానల్కి హెచ్చరిక కూడా చేస్తున్నాం, మరోసారి ఇలాంటి పెయిడ్ వార్తలు రాయకండి. మేము కూడా పోలీసులు డీజీపీ గారిని కలుస్తాం ఖచ్చితంగా. దీని మీద మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేయడానికి మళ్ళీ ఒకసారి ఎలాంటి వార్తలు పనికిమాల వార్తలు వచ్చినాయంటే మాత్రమే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడానికి రెడీగా ఉన్నాం. సంగారెడ్డి నియోజకవర్గం తరపు ప్రజల తరఫున ఇది ఖండిస్తూ సార్ thank you.
ఏందే
ఇన్నేళ్ళు అధ్యక్ష పదవిలో ఒక్కరోజు చెప్పినావా ప్రోగ్రామ్?
ఏంటిదే?
కంది ప్రోగ్రామ్ చెప్తావా? కంది మండలం మొత్తం ఒక్క ప్రోగ్రామ్ చెప్పు. సంగారెడ్డి మండలం ఆయన చెప్తారు.
ఎవరికి నీ బాధ ఏంది?
నన్ను ఎందుకు గుర్తుపడలేదు అట్లా?
ఎవరు నిన్న కలర్ చేంజ్ అయినావు నువ్వు మొత్తం, ఇంతమంది తెల్లగా ఉంటే నల్లగా అయినా ఉన్నావు. చెప్పు ఎట్లా గుర్తు?
నేను
నిన్ను తాగినో తగిన మేమెందుకు ఖరాబ్ మాకు తిరుగుడు ఎక్కువైందా?
తిరుగుడు ఎక్కువైంది. ఆ?
ఫోన్ పని చేయి చేసేపు.
చూసిన ఇది ఎవరు పెట్టారు? మాట్లా మాట్లా.
ఈరోజు.